VEMULAWADAలో గత ఎమ్మెల్యే గడిలోకి వెళ్తేనే సమస్య పరిష్కారం అయ్యేది. కానీ ప్రస్తుతం ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ప్రజల వద్దకే వెళ్లి సమస్యను పరిష్కరిస్తున్నారని, అటువంటి వ్యక్తికి మంత్రి పదవి రాకపోవడం విచారకరమని జిల్లా మున్నూరు కాపు నాయకులు అన్నారు. సోమవారం సిరిసిల్ల పట్టణంలోని ప్రెస్ క్లబ్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. నిత్యం ప్రజా సమస్యలపై పోరాటం చేసే ఆది శ్రీనివాస్ కి మంత్రి పదవి ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరారు. గతంలో సిరిసిల్లకు మంత్రి పదవి ఉండేదని గుర్తు చేశారు. తెలంగాణ వ్యాప్తంగా మున్నూరు కాపు సామాజిక వర్గం నుండి గెలిచిన ఏకైక వ్యక్తి ఆది శ్రీనివాస్ అని, అతనికి మంత్రి పదవి ఇవ్వాలని కాంగ్రెస్ అధిష్టానానికి విజ్ఞప్తి చేశారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం పదవి ఉన్నా లేకున్నా అనేక పోరాటాలు చేశాడని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు బొప్ప దేవయ్య, ప్రధాన కార్యదర్శి పొంచెట్టి శంకర్ తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి రోజున మంత్రివర్గ విస్తరణలో మన వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ ఆది సీనన్న గారికి మంత్రి పదవి రాకపోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే నిత్యం ప్రజల్లో ఉండి ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని ఇంతకు ముందున్న ఎమ్మెల్యే అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ గడిలకు పోతేనే సమస్య పరిష్కారం అయ్యేది. ఇప్పుడు తెల్లారి లేస్తేనే ప్రజల వద్దకే పోయి మీ సమస్యలు ఏమున్నాయని తీర్చే వ్యక్తి, అందరికీ ఎస్సీ, బీసీ, మైనారిటీ అన్ని వర్గాలకు కూడా తలలో నాలుకగా వ్యవహరించే మన సీనన్న గారికి మంత్రి పదవి ఇస్తారని మన తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మున్నూరు కాపుల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకనంటే సిరిసిల్ల నుంచి ఇంతకుముందు మినిస్టర్ పదవి ఉండే, ఇప్పుడు సిరిసిల్ల డెవలప్ కావాలంటే కూడా ఒక సిరిసిల్ల నుంచి, సిరిసిల్ల జిల్లా నుంచి మన మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన ఏకైక వ్యక్తికి మన మంత్రి పదవిలో చోటు కల్పించాలని మహేష్ కుమార్ గౌడ్ కానీ అధిష్టానికి కానీ మా తెలంగాణ మున్నూరు కాపుల అందరి ఆశ కూడా సీనన్నకు మంత్రి పదవి రావాలని కోరుకుంటున్నారు. ఒక్క వేములవాడ కాదు, సిరిసిల్లే కాదు, తెలంగాణ మొత్తం కూడా ఏకైక వ్యక్తి గెలిచిన వ్యక్తి మున్నూరు కాపుల తరపు నుంచి సీనన్నకు మంత్రి పదవి ఇవ్వాలని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి మున్నూరు కాపుల అందరి తరపున రిక్వెస్ట్ చేస్తున్నాం.
జై మున్నూరు కాపు.
జై మున్నూరు కాపు.
నిన్నటి రోజు జరిగిన మంత్రివర్గ విస్తరణలో మన గౌరవనీయులు వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు ఆది సీనన్న గారికి మంత్రి పదవి దక్కకపోవడం అనేది మా అందరికీ చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే తను గత 10 సంవత్సరాలు, ఇంతకుముందు 11 సంవత్సరాలు పార్టీ అధికారంలో లేనప్పటికీ కూడా పార్టీ జెండా మోసుకుంటూ ప్రజల్లో అనునిత్యం ప్రజల్లో తిరుగుకుంటూ కష్టపడి పార్టీని కాపాడుకుంటూ, అదేవిధంగా ప్రజలకు ఎప్పుడు ఎల్లవేళలా అందుబాటులో వండుకుంటూ పార్టీని అధికారంలోకి వచ్చేదాకా తను కష్టపడ్డాడు కనుక తను కూడా ఈ కష్టపడి కష్టపడి ఈసారి అందరి ప్రజలను మన్ననలు పొంది పూర్తి స్థాయి ప్రేమానురాగాలతో గెలిచిన వ్యక్తి కనుక తనకు మంత్రి పదవి ఇచ్చి ఉంటే బాగుండేది అనేది సిరిసిల్ల ప్రాంత ప్రజలందరి అభిప్రాయం. సిరిసిల్ల ప్రాంత ప్రజలు కూడా సీనన్న గారికి మంత్రి పదవి ఇచ్చినట్టుంటే మా అందరికీ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీ వర్గాలకు అందరు సంబంధించిన వారందరూ మనం అందరం తన దగ్గరికి వెళ్ళగలుగుతున్నాం. మనం వెళ్ళినప్పుడు ఏ పనైనా కాదని కూడా చేస్తున్నాడు. మనకు కావాల్సిన అవసరాలు కానీ ఏదైనా తనకు మనం విన్నవించుకోవడం జరుగుతుంది. అలాంటి నాయకుని గిట్ట మనకు మంత్రి పదవి వస్తే చాలా ఎంతో సంతోషంగా ఉండేదని సిరిసిల్ల ప్రాంత ప్రజలందరూ ఎంతో ఎదురు చూసినారు. కానీ నిన్నటి రోజున విస్తరణలో రాకపోయేసరికి కొద్దిగా ప్రజలు నిరాశ చెందినారు. దాని మీద ప్రజలు కొద్దిగా ఏంటంటే ఇంతకుముందు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇక్కడ అధికారిగా మంత్రి గారు ఉండే, ఇక్కడ అభివృద్ధి ఏమవుతుందో అని అందరూ ఇక్కడ ప్రజలు కొద్దిగా బెంగటిన సమయంలో ఆది సీనన్న గారు కానీ ఇక్కడ కేకే మహేంద్రన్న గారు కానీ మనం ప్రభుత్వం మనది వచ్చింది, ఇక్కడ మనం ఉన్నాం కనుక సిరిసిల్ల ప్రాంతం ఎలాంటి అభివృద్ధిలో వెనుకబడిపోదు అని ప్రజలకు ఒక హామీ ఇచ్చారు వాళ్ళు. అదేవిధంగా సిరిసిల్ల జిల్లాను ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ క్రమంలో తనకు ఇట మంత్రి పదవి వచ్చినట్టుంటే ఇక సిరిసిల్ల అభివృద్ధిలో ఇంకా అభివృద్ధిలో ముందంజలో ఉంటుంది అనే అభిప్రాయం ప్రజలందరికీ ఒక బలమైన కోరిక ఉన్నది. దాంట్లో ఆ కోరిక నెరవేరుతుందో లేదో అన్న భయంలో ఉన్నారు అందరూ. కనుక దాన్ని గ్రహించి అధిష్టానం కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, మన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, అదేవిధంగా జయంతి నటరాజన్ కానీ వీళ్ళందరూ గమనించి ఈ సిరిసిల్ల ప్రాంత ప్రజల కోరిక నెరవేర్చినట్టయితే సిరిసిల్ల ప్రాంత ప్రజలు సంతోషంగా ఉంటారు. అదే కాకుండా తెలంగాణలో బీసీ వర్గాల్లో ఒక బలమైన సామాజిక వర్గం మున్నూరు కాపులు. మున్నూరు కాపులకు ప్రభుత్వంలో మంత్రివర్గంలో చోటు లేకపోవడం అనేది కూడా చాలా బాధాకరమైన విషయం.